ఇక ఓవైసీకి ఓ న్యాయం, ఇతరులకు ఓ న్యాయమా? చెరువులు బిల్డింగ్ కడితే ఎందుకు కూలుస్తలే? బండి సంజయ్ బీఆర్ఎస్ అరాచకాలు మరవలేం, ఆ పార్టీ అంతు చూస్తాం, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ప్రసక్తే లేదని వ్యాఖ్యానించడం జరిగింది. మస్జిద్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ సల్కం చెరువును ఆక్రమించిన బిల్డింగ్లు కట్టి విద్యా సంస్థలు నడుపుతున్నారని, ఆ బిల్డింగ్లు ఎందుకు కూల్చివేయడం లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. ఓవైసీ చెరువులో బిల్డింగ్లు కట్టి పేద విద్యార్థుల పేరుతో పొట్టు పొట్టు పైసలు సంపాదిస్తున్నాడు. ఒక ఓవైసీ విద్యార్థులు విద్యా సంస్థల విషయంలో ఒక విధానం, మిగతా సర్వీస్ వర్సిటీ విషయంలో ఒక్కో విధానం ఎలా అనుసరిస్తారు? ఇందులో కూడా మైనారిటీ సంతుష్టీకరణ విధానమేనా? ఓవైసీ బెదిరిస్తే కాంగ్రెస్ సర్కారు భయపడుతుంది, అందుకే చర్యలు తీసుకోవట్లేదని బండి సంజయ్ ఆ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు.